చేయకపోగా ఇంకా నీచమైనటువంటి వార్తలు రాసేటటువంటి క్రమంలో ఒక వార్తని, ఆ వార్త ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతాన్ని కూడా ఆవిష్కరించిందండి. ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ళు ఇచ్చేశారు, ఇళ్ల స్థలాలు పంచేశారు, దాదాపు పద్దెనిమిది లక్షల ప్లాట్లు పంచారు. పద్దెనిమిది లక్షల ప్లాట్లలో ఎనిమిది లక్షల ప్లాట్లు ఖాళీగా ఉన్నట్టు మా సర్వేలో తేలింది అని ఈనాడు ఒక వార్త రాసేసిందండి. ప్రభుత్వ ప్రజల సొమ్ముని కోట్ల రూపాయలు దారబోసి ప్రజల సొమ్ము ద్వారా వైసీపీ నాయకులకు, వైసీపీ చెందినటువంటి వాళ్ళ భూములను కొనేసి, అది కూడా ఊళ్ళో కాకుండా ఊరు బయట కొనేసి, ఊరు బయట శ్మశానాలకు దగ్గర, కొండల దగ్గర అక్కడ ఇక్కడ స్థలాలు ఇస్తే ఆ స్థలాలన్నీ నిరర్ధకంగా పడి ఉన్నాయనేటటువంటి వార్త రాసేటటువంటి దుర్మార్గపు వార్త రాసేటటువంటి, అడ్డగోలు వార్త రాసేటటువంటి క్రమంలో, నీచ నికృష్టమైనటువంటి వార్త రాసేటటువంటి క్రమంలో ఊరు బయట కాకుండా వీళ్ళు ఊళ్ళో ఇస్తారండి. చంద్రబాబు నాయుడు గారును కేంద్ర ప్రభుత్వం ఘనంగా చెప్పుకునేటటువంటి టిడ్కో ఇళ్ళు ఊళ్ళో కట్టారా అంటే నడుళ్ళో వాళ్ళని బయటకు తరిమేసి అక్కడ టిడ్కో ఇళ్ళు కట్టించి చేశారా? ఏం వార్తలు రాస్తారండి వీళ్ళు? వీళ్ళకన్నా కొంచెం ఉన్న సిగ్గు శరం వీళ్ళ పెన్నుల్లో ఇంకుందా, లేకపోతే వీళ్ళ వీళ్ళ పెన్నుల్లో అశుద్ధం ఉందా? ఏమి వార్త రాసే ముందు వీళ్ళు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, గత ప్రభుత్వాలు ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు ఇస్తే ఊళ్ళో వాళ్ళని ఖాళీ చేపించి ఊరు బయట, ఈ ఊళ్ళో వాళ్ళని ఊరు బయటకు తరిమేసి ఆ ప్లా ఆ స్థలాలని ఈ ఖాళీ చేయించిన స్థలాల్లో ఊళ్ళో వీళ్ళకి ఇచ్చారా? ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా సరే ఖాళీగా ఉన్న చోట ఊరు బయట ఊరికి సమీపంలోనే ఇస్తుంది. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒక ఐదేళ్ల టర్ములో పది లక్షల ఇళ్ళు కట్టించినటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడా? మీరే రాశారు కదా, ఈనాడులోనే రాశారు కదా, పది లక్షల ఇళ్ళు మాత్రమే పూర్తయ్యాయి, ఎనిమిది లక్షల ఇళ్ళు ఇంకా ప్లాట్లు ప్లాట్లుగానే ఉన్నాయని చెప్పేసి మీరే రాశారు కదా. మీ చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తిగా డబ్బాలు కొట్టుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు గారు పది లక్షల ఇళ్ళు పూర్తి చేసినట్టుగా వార్త రాసేటటువంటి దమ్ము మీకుందా? ఎందుకంటే ఆయన పూర్తి చేయలేదు కాబట్టి. ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు, ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, చెన్నారెడ్డి గారు కానీ, ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి కానీ, ఎవరైనా సరే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా పది లక్షల ఇళ్ళు ఇచ్చి పది లక్షల ఇళ్ళు ఐదేళ్ల కాలంలో పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి మరొకడు లేనే లేడు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అంటే ఈనాడు నీచ నికృష్టపు వార్తలు రాసేటటువంటి క్రమంలో సత్యాలను కూడా ఒప్పుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అద్భుతాలను కూడా చెప్తా ఉంది. ఏం టిడ్కో ఇళ్ళు ఊరు మధ్యలో ఉన్నాయా? ఏ నగరంలో చూసినా సరే, ఏ మండల హెడ్ క్వార్టర్స్లో చూసినా సరే టిడ్కో ఇళ్ళని ఊరు బయట లేవా? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధపు వార్తలు, అసత్యపు వార్తలు రాసి రాసి విసుగుపుట్టినటువంటి ఈనాడు పత్రిక ఏ రోజైనా సరే కాడి పక్కన వేస్తుందా అంటే కాడి పక్కన వేసేటటువంటి ప్రయత్నం అది చేయకపోగా ఇంకా నీచమైనటువంటి వార్తలు రాసేటటువంటి క్రమంలో ఒక వార్తని, ఆ వార్త ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతాన్ని కూడా ఆవిష్కరించిందండి. ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ళు ఇచ్చేశారు, ఇళ్ల స్థలాలు పంచేశారు, దాదాపు పద్దెనిమిది లక్షల ప్లాట్లు పంచారు. పద్దెనిమిది లక్షల ప్లాట్లలో ఎనిమిది లక్షల ప్లాట్లు ఖాళీగా ఉన్నట్టు మా సర్వేలో తేలింది అని ఈనాడు ఒక వార్త రాసేసిందండి. ప్రభుత్వ ప్రజల సొమ్ముని కోట్ల రూపాయలు దారబోసి ప్రజల సొమ్ము ద్వారా వైసీపీ నాయకులకు, వైసీపీ చెందినటువంటి వాళ్ళ భూములను కొనేసి, అది కూడా ఊళ్ళో కాకుండా ఊరు బయట కొనేసి, ఊరు బయట శ్మశానాలకు దగ్గర, కొండల దగ్గర అక్కడ ఇక్కడ స్థలాలు ఇస్తే ఆ స్థలాలన్నీ నిరర్ధకంగా పడి ఉన్నాయి అనేటటువంటి వార్త రాసేటటువంటి దుర్మార్గపు వార్త రాసేటటువంటి, అడ్డగోలు వార్త రాసేటటువంటి క్రమంలో, నీచ నికృష్టమైనటువంటి వార్త రాసేటటువంటి క్రమంలో ఊరు బయట కాకుండా వీళ్ళు ఊళ్ళో ఇస్తారండి. చంద్రబాబు నాయుడు గారును కేంద్ర ప్రభుత్వం ఘనంగా చెప్పుకునేటటువంటి టిడ్కో ఇళ్ళు ఊళ్ళో కట్టారా అంటే నడుళ్ళో వాళ్ళని బయటకు తరిమేసి అక్కడ టిడ్కో ఇళ్ళు కట్టించి చేశారా? ఏం వార్తలు రాస్తారండి వీళ్ళు? వీళ్ళకన్నా కొంచెం ఉన్న సిగ్గు శరం, వీళ్ళ పెన్నుల్లో ఇంకుందా లేకపోతే వీళ్ళ వీళ్ళ పెన్నుల్లో అశుద్ధం ఉందా? ఏమి వార్త రాసే ముందు వీళ్ళు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, గత ప్రభుత్వాలు ఎవరైనా సరే ఇళ్ల స్థలాలు ఇస్తే ఊళ్ళో వాళ్ళని ఖాళీ చేపించి ఊరు బయట, ఈ ఊళ్ళో వాళ్ళని ఊరు బయటకు తరిమేసి ఆ ప్లా ఆ స్థలాలని ఖాళీ చేయించిన స్థలాల్లో ఊళ్ళో వీళ్ళకి ఇచ్చారా? ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా సరే ఖాళీగా ఉన్న చోట ఊరు బయట ఊరికి సమీపంలోనే ఇస్తుంది. అసలు ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఒక ఐదేళ్ల టర్ములో పది లక్షల ఇళ్ళు కట్టించినటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడా? మీరే రాశారు కదా, ఈనాడులోనే రాశారు కదా, పది లక్షల ఇళ్ళు మాత్రమే పూర్తయ్యాయి, ఎనిమిది లక్షల ఇళ్ళు ఇంకా ప్లాట్లు ప్లాట్లుగానే ఉన్నాయని చెప్పేసి మీరే రాశారు కదా. మీ చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘకాలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తిగా డబ్బాలు కొట్టుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు గారు పది లక్షల ఇళ్ళు పూర్తి చేసినట్టుగా వార్త రాసేటటువంటి దమ్ము మీకుందా? ఎందుకంటే ఆయన పూర్తి చేయలేదు కాబట్టి. ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు, ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, చెన్నారెడ్డి గారు కానీ, ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి కానీ, ఎవరైనా సరే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా పది లక్షల ఇళ్ళు ఇచ్చి పది లక్షల ఇళ్ళు ఐదేళ్ల కాలంలో పూర్తి చేసినటువంటి ముఖ్యమంత్రి మరొకడు లేనే లేడు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అంటే ఈనాడు నీచ నికృష్టపు వార్తలు రాసేటటువంటి క్రమంలో సత్యాలను కూడా ఒప్పుకుంటా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అద్భుతాలను కూడా చెప్తా ఉంది. ఏం టిడ్కో ఇళ్ళు ఊరు మధ్యలో ఉన్నాయా? ఏ నగరంలో చూసినా సరే, ఏ మండల హెడ్ క్వార్టర్స్లో చూసినా సరే టిడ్కో ఇళ్ళని ఊరు బయట లేవా? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తేనే ఊరు బయట ఇచ్చినట్ట? వార్తలు రాసే ముందు కొంచెం బుద్ధి తెచ్చుకొని రాయండి, సిగ్గు తెచ్చుకొని రాయండి, మనసుతో రాయండి. మీ విపరీతమైనటువంటి చాపల్యంతో, పక్షపాతంతో రోతరాతలు.